చెలికాని మోహన్ రావు అండి. ఈ తోట వచ్చి 2019 వేసాము. ఇది 7వ సంవత్సరం. మూడో సంవత్సరం నుంచే కొద్దిగా గెల రావటం మొదలేసింది. ఇప్పుడు చూస్తే రాను రాను చూస్తే ఈ చెట్టు అంతా కూడా అదే గెల చిన్నప్పటి నుంచి ఏ సైజు చిన్న చిన్న సైజు గెలలు ఇప్పటి వరకు కూడా అదే గెలలు ఉంటున్నాయి. దీనికి మరి చేసే చాకరీ కూడా మేము నాకు తెలిసి ఈ ఏరియాలో విపరీతమైన చాకరీ చేసినట్టే నేను చూసిన ప్రతి ఒక్క రైతు కూడా చెప్పేది అదే. ఇందులో ఇచ్చిన మొక్కల్లో ఇవాళ చూస్తే 90% మొక్కలు తప్పనిసరిగా తీసేయాల్సిన మొక్కలే, వాటి వల్ల మనకు ఉపయోగం లేదని చెప్పేసి అంటున్నారు. మరి ఈ తోట 7వ సంవత్సరం తోట. మరి ఈ టైంలో ఈ తోట ఉంచాలా తీయాలా అనేది అర్థం కాక ఇదవుతున్నాం. మరి ఇవాళ మనం దీన్ని తీసేసి పక్కన మొక్క వేసినా కానీ లేసే పొజిషన్ లేదు. దీన్ని తీయాలి అంటే ఇప్పుడు 7వ సంవత్సరం తోటను మనం మొత్తంగా తీసేసి మొక్కలు వేయటం తప్ప దీనికి వేరే గత్యంతరం లేదు. మరి దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము. ఇది ఇంకోటి ఏంటంటే గెల్లో ట్రక్కు నిండేసినా కానీ 2-2.5 టన్నులే అవుతున్నాయి. అది వెయిట్ కూడా రావట్లేదు, ఉన్న గెల్ల కూడా వెయిట్ రావట్లేదు. మరి ఇప్పటికే పోయిన సంవత్సరం నేను జనవరి టు జనవరి లెక్కేసాను. 5 టన్నుల 2 క్వింటాలు 3 క్వింటాలు 5 టన్నులే వచ్చింది నాకు ఇది. ఈ తోట పరిస్థితి ఇదండి.
ఈ సంవత్సరం డిసెంబర్ నుంచి ఇప్పుడు
ఈ సంవత్సరం ఇప్పటి వరకు నేను 1 టన్నున్నర నరికానండి. ఇప్పటి వరకు ఈ 3 నెలల్లో 1 టన్నున్నర నరికా గెల్లు.
జనవరి నుంచి. ఇప్పుడు మనం వచ్చేసి సుధాపల్లి, దమ్మపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, చెలికాని మోహన్ రావు గారి ఫామ్ ఆయిల్ తోటలో అయితే మనం ఇప్పుడు ఉన్నాం. ఈ ఫామ్ ఆయిల్ వేసేసి దాదాపు 7 ఇయర్స్ దాటింది. మొత్తం విస్తీర్ణం వచ్చేసి ఒక 6 ఎకరాలు. ఇది పూర్తిగా భిన్నమైన తోట అనమాట. దీంట్లో ప్రతి ఒక్క చెట్టు కాస్తే దాదాపుగా ఒక 5-6 చెట్టు దీంట్లో గెలలేని చెట్టు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకి దిగుబడి వచ్చేసి మీకు ఇందాక వారి మాటల్లో విన్నారు, దాదాపుగా 5 టన్నులు గత సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం దాదాపు టన్నున్నర కటింగ్ చేశాడు. మొత్తం 6 ఎకరాల మీద ఒక టన్నున్నర వచ్చింది. ఆ చెట్టు చూశారు కదా, ఎంత బొత్త ఎంత లా ఉందో. ఆ ఇద్దరు మనుషులు వాటేసుకొని వాటేసుకున్నా అది అబ్బట్లేదు అనమాట. అంటే అంత పెద్ద బొత్త. దాన్ని చూసారా, కాయలు ఎంతోనే దాదాపు కిలో 2 కిలోల గెల్లలేసింది అనమాట. దాంట్లో ఇరకపోయి ఉన్నాయి. ఇది చూసారా, కొన్ని చెట్లు బాగానే ఉన్నాయి. అంటే 10 చెట్లకి ఒక చెట్టు ఇలా గెలనున్న చెట్టు అయితే మనకి దీంట్లో కనిపిస్తుంది. ఎవరైనా ఈ ఫీల్డ్ రైతులు విజిట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మొత్తం ఇది ఈ చెట్టు కాసింది. ఇంకొక చెట్టు చూసారా, ఆ చెట్టు బొత్తలు చూసారా మీరు ఎంత బొత్తు వచ్చిందో. ఇది చూసారా గెల, గింత చిన్న గెల అనమాట. దానికి దాదాపుగా మనకి 30 కేజీల గెల రావాలి. దీంట్లో చూసారుగా గెల, ఇక ఈ రిబ్బన్లు అయితే చూసారుగా మనకు నేను మొన్న చెప్పా కదా, సత్తుపల్లి దమ్మపేట ఏరియాలో మనకి దాదాపుగా ఈ ఫ్యాన్సీ స్టోర్లో ఈ రిబ్బన్లు కూడా టైట్ అయిపోయినాయి. రిబ్బన్లు దొరకట్లేదు. ఎల్లో కలరు రెడ్ కలర్ రిబ్బన్లు దొరకని పరిస్థితి ఉందన్నమాట. అన్ని ఫామ్ ఆయిల్ తోటలో అంతమంది ఈ రిబ్బన్స్ అయితే ఫామ్ ఆయిల్లో కట్టారు. ఒక్కొక్కరు అయితే దొరకవని ఆన్లైన్లో తెప్పించుకుంటారట. నాకు అది విచిత్రంగా ఉంది, ఇక్కడ దొరకట్లేదు సార్ రిబ్బన్ ఫ్యాన్సీ కొట్లలో, ఆన్లైన్లో తెప్పిస్తాను ఆ కలర్స్ రిబ్బన్స్ అక్కడ దొరకట్లేదట. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఫామ్ ఆయిల్ రైతులు ఎంత ఆందోళనలో ఉన్నారో మనం గమనించవచ్చు అనమాట. ఇది చూస్తారుగా గెల, ఇది కొంచెం పర్వాలేదు, కొంచెం గెల వచ్చింది, సైజ్ అయితే పర్వాలేదు. కాయలు కూడా దీనికి ఒక 6-7 ఉన్నట్టుంది. ఇట్లా దాదాపుగా ఒక 10% మాత్రమే మనకు కనిపిస్తాయి. మిగతా అన్నీ కూడా మనకి హాఫ్ టైపే కనిపిస్తాయి. అంటే మొక్కలు ఉన్నాయి, చెట్టు చూసారు ఎంత బాగున్నాయి, దాంట్లో ఎలాంటి మార్పు కూడా లేదన్నమాట. చెట్లు బొత్త రావటంలో కానీ తర్వాత మిగతా వాటిలో కానీ ఆయన పెంట కూడా విపరీతంగా పోసినట్టు మనకు కనిపించింది. పెంట కూడా పోసాడు. తర్వాత అన్ని రకాలుగా ఆయన చేసిన అన్ని రకాల మందు ఫెర్టిలైజర్స్ విషయంలో ఏ విషయంలో కూడా ఆయన రాజీ పడకుండా ఆ ఫామ్ ఆయిల్కి అయితే చేసిండు. తీరా ఫలితం చూస్తే దాదాపు ఇప్పుడు ఈ మనకు డిసెంబర్ కాంచి దాదాపుగా ఆయనకు వచ్చింది టన్నున్నరంట. 6 ఎకరాలు అంటే మనకి ఎన్న రావాలి. చూస్తారుగా ఈ గెలలు, దీంట్లో పర్వాలేదు, ఇది ఒక చెట్టు. అట్లా మనం ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు అనమాట. ఈ ఫామ్ ఆయిల్ తోటలో మనము గెలలు అనేది ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. ఉన్న ఆ గెలలు ఉన్న చెట్లని ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు, అంత తక్కువ ఉన్నాయన్నమాట చెట్లు. మిగతా అన్ని హాఫ్ టైప్ మొక్కలే. దీంట్లో కూడా రకరకాల మొక్కలు, రకరకాల కలర్స్, తర్వాత అనేక రకాలుగా దీంట్లో అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇది మొత్తంగా వారు ఇంకొక ఈ సంవత్సరం వరకు చూసేసి మరి మొత్తం మార్చాలనే ఆలోచన అయితే చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే దీంట్లో వల్ల ఆయనకి ఆ ఫలితాలు అయితే రాలేదు. దీన్ని ఉండటం వల్ల ఇంకా నష్టమే కానీ లాభం లేదనేది ఆయన ఒక ఆలోచనకైతే వచ్చారు. ఫైనల్గా అయితే ఒకసారి రిబ్బన్స్ కట్టేసి వాటిని అబ్జర్వేషన్ చేద్దామనే ఆలోచనతోనే ఆయన ఫైనల్గా రిబ్బన్లు అయితే కడతా ఉన్నారు. సత్తుపల్లి దమ్మపేట ఏరియాలో ఈ రిబ్బన్లే ఎక్కడ చూసినా మనకు కనిపిస్తాయి అన్నమాట.